మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుపై విజిలెన్స్ విచారణకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. ఈఎన్సీ కార్యాలయంలో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. జలసౌధలోని 2వ, 4వ అంతస్తులో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుపై విజిలెన్స్ విచారణకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. ఈఎన్సీ కార్యాలయంలో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చారి ఫోన్ లైన్ లో అందిస్తారు. చారి,
మేడిగడ్డ కుంగుబాటు మీద అసలు ఏం జరిగిందని తేల్చాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. దాంట్లో భాగంగానే దానికి ప్రభుత్వం ఆదేశించింది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా కొద్దిసేపు క్రితమే ఏఎంసీ కార్యాలయానికి విజిలెన్స్ అధికారులు చేరుకున్నారు. ప్రస్తుతం కొద్దిసేపు క్రితమే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడుతున్న సందర్భంలో కూడా ఆయన కొన్ని విషయాలను ప్రస్తావించారు. ప్రభుత్వం మొదట మేడిగడ్డలో ఏం జరిగింది అనేటువంటి అంశాలన్నింటి మీద కూడా తేల్చాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఉంది అనేటువంటి అంశాన్ని స్పష్టం చేశారు. దీంట్లో భాగంగానే మేడిగడ్డ కుంగుబాటుకు నాణ్యత లోపం కారణమా, డిజైన్ లోపం కారణమా, అసలు నిర్మాణంలోనే లోపం ఉందా అనేటువంటి అంశాలన్నిటి మీద కూడా తేల్చాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. దాంట్లో భాగంగానే మేడిగడ్డపై విజిలెన్స్ విచారణ ఆదేశించారు. 12 చోట్ల సోదాలు జరుగుతున్నట్టు సమాచారం ఉంది. ప్రస్తుతానికి ఇరిగేషన్ అధికారుల కార్యాలయంలో మాత్రం తనిఖీలు జరుగుతున్నాయి. మేడిగడ్డకు సంబంధించినటువంటి ఏవైతే ఫైల్స్ ఉంటాయో ఈ మేడిగడ్డ నిర్మాణానికి సంబంధించి అలొకేషన్ కావచ్చు, చేసినటువంటి కాంట్రాక్ట్ కు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నిటిని కూడా విజిలెన్స్ అధికారులు తీసుకున్నట్టు తెలుస్తుంది. వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామని మొదటి నుంచి కాంగ్రెస్ చెప్తుంది. అయితే ఇప్పటికీ మొదట అసలు కుంగినటువంటి మేడిగడ్డకు సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా నివేదిక తేవాలనేటువంటి విజిలెన్స్ విచారణలో నిగ్గు తేల్చాలనేటువంటి ఆలోచనలో ఉంది. ప్రస్తుతం అయితే మేడిగడ్డకు సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా విచారణకి ఆదేశించింది. అన్నారానికి సంబంధించినటువంటి లీకేజీలు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి ఓవరాల్ గా జరిగినటువంటి అవకతవకలకు సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా ప్రభుత్వం కొంత సీరియస్ గానే కసరత్తు చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కాళేశ్వరానికి సంబంధించినటువంటి అవినీతి వ్యవహారాలన్నిటి మీద కూడా దృష్టి సారించాలని, అలాగే శ్వేతపత్రం కూడా విడుదల చేయాలని భావిస్తూ వస్తుంది. కానీ ప్రస్తుతానికి మేడిగడ్డకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రం ముందు తేల్చాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఈ విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. ప్రస్తుతం ఇరిగేషన్ శాఖ అధికారుల కార్యాలయంలో విజిలెన్స్ తనిఖీలు జరుగుతున్నాయి.
చారి, తర్వాత జ్యుడిషియల్ విచారణకు ఆదేశించే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది.
కాంగ్రెస్ పార్టీ జ్యుడిషియల్ విచారణ ఆదేశిస్తామని చెప్పేసి ప్రభుత్వం అసెంబ్లీలో కూడా ప్రకటించింది. ఒకటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల మీద ఒక శ్వేతపత్రం విడుదల చేసింది. అలాగే విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేసింది. ఇరిగేషన్ కి సంబంధించినటువంటి అంశం మీద కూడా పూర్తి స్థాయిలో శ్వేతపత్రం విడుదల చేయాలనేటువంటి ఆలోచన కూడా అధికార పార్టీ ఉన్నటువంటి నేపథ్యం. అయితే వీటన్నిటి మీద సీఎం రేవంత్ రెడ్డి గతంలో అసెంబ్లీలో మాట్లాడుతున్న సందర్భంలో కూడా జ్యుడిషియల్ విచారణకు ఆదేశిస్తామనేటువంటి అంశాన్ని కూడా స్పష్టం చేశారు. మొదట అసలు ఏం జరిగింది అనే దానికి సంబంధించినటువంటి వివరాలు తేల్చాలనేటువంటి పనిలో భాగంగా ముందు మేడిగడ్డకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా తేల్చాలనుకుంటున్నారు. దాంట్లో విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. తర్వాత ఓవరాల్ గా ప్రాజెక్టుకు సంబంధించి ఏం జరిగింది అనేటువంటి అంశాలన్నింటి మీద కూడా జ్యుడిషియల్ విచారణ ఆదేశించాలనుకుంటుంది. ముందు కుంగుబాటు కారణమైనటువంటి మేడిగడ్డని తేల్చాలనుకుంటున్నారు. త్వరలో వర్షాలు కనుక పడితే ఈ మేడిగడ్డ కుంగినటువంటి ప్రాంతంలో ఆ బ్యారేజ్ లో నీటి నిల్వ చేసేటువంటి సామర్థ్యం ఉండదు. అలాగే పంటలకు సాగునీరు విడుదల చేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ముందు మేడిగడ్డలో ఏం జరిగింది అనేటువంటి అంశాలని తేల్చాలనుకుంటుంది. అధికారుల లోపమా, నిర్మాణ లోపమా, నిర్మాణంలో లోపం ఉందా అనేది తేల్చాలనేటువంటి ఆలోచనలో విజిలెన్స్ విచారణకు ఆదేశించినట్టు తెలుస్తుంది. మిగతా అంశాల మీద త్వరలోనే అన్ని రకాల విచారణలు చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. దాంట్లో జ్యుడిషియల్ విచారణ కూడా ఒకటి. ముందస్తుగానైతే మేడిగడ్డ మీద విజిలెన్స్ విచారణకు ఆదేశించింది ప్రభుత్వం.
చారి, విజిలెన్స్ విచారణ ఏ విధంగా ఉంటుంది? ఎన్ని గంటలుండే అవకాశం ఉంది?
విజిలెన్స్ విచారణ అనేది ఇన్ని గంటల గడువు అని కాకుండా విజిలెన్స్ విచారణలో పూర్తి స్థాయిలో ఏం జరిగింది, మేడిగడ్డకు సంబంధించినటువంటి అంశంలో ఏం జరిగింది, కుంగుబాటుకు కారణమైంది, నిర్మాణంలో లోపం ఉందా, లేదంటే ప్లానింగ్ లో లోపం ఉందా, కాంట్రాక్టర్ నాణ్యత లేకుండా కట్టారా, ఇలాంటి అంశాలన్నింటి మీద కూడా విచారణ చేయాల్సి ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో విజిలెన్స్ కి ఆదేశించినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. విజిలెన్స్ కి ఎన్ని రోజుల గడువు ఇచ్చారు ఏంటి అనేది ఇంకా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. కొద్దిసేపటి క్రితమే దీని మీద విజిలెన్స్ విచారణకు ఆదేశించారు కాబట్టి ఆ విజిలెన్స్ కూడా విచారణ ప్రారంభించారు.
Right Chari, thanks for the updates.